ప్రపంచం మొత్తాన్ని వణికించిన ప్రమాదకరమైన కరోనా వైరస్ నుంచి ఇప్పుడిప్పుడే అన్ని దేశాలు కోలుకుంటున్నాయి. ఇటీవల మరోసారి కొన్ని దేశాల్లో కోవిడ్ సబ్ వేరియంట్ వెలుగు చూసింది. దీంతో మళ్లీ కోవిడ్ భయాలు నెలకొన్నాయి. అయితే ఈ సబ్ వేరియంట్ కారణంగా మరణాల సంఖ్య పెరగకపోవటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ క్రమంలోనే మరో పిడుగులాంటి వార్త బయటకు వచ్చింది. కరోనా వైరస్ జాతికి చెందిన అత్యంత ప్రమాదకరమైన సబ్ వేరియంట్పై చైనా ప్రయోగాలు చేస్తున్నట్లు వార్తలు రావటం సంచలనంగా మారింది. ఈ వైరస్ చాలా ప్రమాదకరమైందని, ఇది సోకితే వంద శాతం మరణం తథ్యమేననే వార్తలు మరోసారి తీవ్ర భయాందోళనకి గురిచేస్తుంది. కోవిడ్ జాతికి చెందిన మరో డేంజరస్ వైరస్ పై చైనా ప్రయోగాలు చేస్తున్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు రావటం పెను సంచలనంగా మారింది. వుహాన్లో జరిపిన ఓ అధ్యయనంలో ఈ విషయం బయటపడినట్లుగా ఆ మీడియా కథనాల ద్వారా తెలుస్తోంది. వుహాన్లో నిర్వహించిన అధ్యయన వివరాల ప్రకారం సార్స్ కోవిడ్ టూకి చెందిన జిఎక్స్ పీ టూ వి అనే సబ్ వేరియంట్పై చైనా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తున్నారు. ఇది రెండు వేల పదిహేడులో వెలుగు చూసిన జిఎక్స్ వేరియంట్కి మ్యూటేషన్ అని సమాచారం. అయితే ఇంతకుముందు ఈ జిఎక్స్ వేరియంట్ను మలేషియన్ పాంగోలిన్స్ జంతువుల్లో గుర్తించారు. అయితే ఈ G X P two V muted వైరస్ను ముందుగా చైనా శాస్త్రవేత్తలు ఎలుకలపై ప్రయోగించినట్లుగా తెలుస్తోంది. ఈ వైరస్ ఎలుకలపై పెను ప్రభావాన్ని చూపినట్లు సమాచారం. కేవలం ఎనిమిది రోజుల్లోనే ఆ ఎలుకలన్నీ చనిపోయాయని ఆ అధ్యయనం వెల్లడించింది. ఈ జిఎక్స్ పీ టూ వి వేరియంట్ కారణంగా ఎలుకల ఊపిరితిత్తులు, ఎముకలు, కళ్ళు, మెదడు తీవ్రంగా దెబ్బతిన్నాయని అధ్యయనం తెలిపింది. ఆ ఎలుకల బరువు తగ్గి చాలా బలహీనంగా మారాయని, రెండు మూడు రోజుల్లోనే నడవలేని స్థితికి చేరుకుని ఆరోగ్యం పూర్తిగా క్షీణించినట్లుగా తెలుస్తోంది. ఈ జిఎక్స్ పీ టూ వి వైరస్ చాలా ప్రమాదకరమైందని ఆ అధ్యయనం స్పష్టం చేసింది. అయితే ఈ జిఎక్స్ పీ టూ వి వైరస్ మానవులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే దానిపై ఇప్పటికైతే స్పష్టత లేదు. అయినా ఎలుకలపై ఉన్న ప్రభావం, లక్షణాలే మనుషులపైన ఉండవచ్చనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ జిఎక్స్ పీ టూ వి వైరస్తో మనుషులకి పెనుముప్పు వాటిల్లనుందని ఆ అధ్యయనం నిర్వహించిన వారు పేర్కొన్నారు. ఈ అధ్యయనం బయటికి రావడంతో చైనా చేస్తున్న ప్రయోగాలు మరోసారి యావత్ ప్రపంచాన్ని తీవ్ర భయాందోళనలోకి నెట్టివేస్తున్నాయి. అయితే ఈ జిఎక్స్ పీ టూ వి వైరస్ కి సంబంధించిన ప్రయోగాలతో వుహాన్ ల్యాబ్ కి ఎలాంటి సంబంధం లేదని ఆ అధ్యయనం తెలిపింది. అయితే గతంలో మానవాళిని భయపెట్టిన కరోనా వైరస్ ఆ వుహాన్ ల్యాబ్ నుంచే లీక్ అయిందనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ప్రపంచ దేశాలు, ఎన్నో అంతర్జాతీయ సంస్థలు కరోనా పుట్టుక చైనాలోనే అని పేర్కొన్నాయి. కానీ చైనా మాత్రం తమకేమీ సంబంధం లేదని చేతులు దులుపుకుంటుంది. అయితే ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి పుట్టుక రహస్యం ఇప్పటికీ వీడనేలేదు. ఈ వైరస్ ని ప్రపంచ దేశాలపై జీవాయుధంగా ప్రయోగించాలని చైనా దాన్ని విడుదల చేసిందనే ఆరోపణలు తీవ్రంగా వెల్లువెత్తుతున్నాయి.